దీని ముఖ్య ఉద్దేశం ప్రజలు సౌకర్యవంతంగా ఉండాలి అలాగే నిరుద్యోగులకి కూడా ఉపాధి కల్పించాలి అంటే ఉభయ కుశల పరి ప్రజలకి ఉపయోగం అలాగే నిరుద్యోగులకి ఉపయోగం ఒక పని చేయాలి అంటే మరి దానికి ఎంత కాస్ట్ అవుతుందో మనకు తెలియదు ఒక ఎలక్ట్రీషియన్నో ఒక ప్లంబర్నో ఒక స్టవ్ రిపేర్నో ఒక కార్పెంటర్నో ఒక వెల్డర్నో ఒక డ్రిల్లర్నో ఇంకెవరినన్నా పిలిచామనుకోండి ఇంత అవుతుంది అంటాడు రెండు వందల రూపాయల పని వెయ్యి రూపాయలు అంటే మీరు మహాబేరం ఆడితే ఐదు వందలు తగ్గిస్తారు అలా ప్రజలు ఇబ్బంది పడకూడదు నిరుద్యోగులకి కూడా ఉపాధి కల్పించాలనే ఒక ఆలోచనతో మరి అది ఈరోజు ప్రభుత్వం వెయ్యి రూపాయలతో వారు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నెల నెల వారికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరిగే వరకు కూడా వెయ్యి రూపాయల చొప్పున ఇస్తూ వాళ్ళని ట్రైనింగ్ పదిహేను రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్వయం ఉపాధిలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు మరి ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ల వయసులో అనుక్షణం ప్రజాహితం కోసం పనిచేస్తూ ఉన్నారు ప్రతిరోజు పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు ఆయన ఇంటి దగ్గర ఉన్న ఇంటి దగ్గర ఉండే ఫైల్స్ చూస్తూ ఉంటారు ఒక వాస్తవం చెప్పాలంటే ఆయన్ని చూస్తే మాకు సిగ్గవుతుంటుంది ఆయనకన్నా తక్కువ ఉన్న మేము కూడా ఆ విధంగా పనిచేసే సామర్థ్యం కానీ ఆ ఇది కానీ మాకు లేకుండా పోతాము ఈ రాష్ట్రాన్ని ఒకప్పుడు అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ అనేదాన్ని ఈరోజు అట్టడుగు చేరింది గత ఐదేళ్ల అనాలోచిత పరిపాలన వ్యవస్థల నిర్వీర్యం క్రమశిక్షణ లేని పాలన విధ్వంసం దోపిడి ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయే పరిస్థితులు కల్పించాయి పది శాతం రాష్ట్ర వాటాగా చెల్పిస్తే తొంభై శాతం వచ్చే నిధుల్ని కూడా మరి వదులుకొని రాష్ట్రాన్ని ఎంతో వెనకబడ వెనకబడే విధంగా మరి తయారు చేశారు ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మళ్ళీ చక్కదిద్దే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలనని కానీ వ్యవస్థలని కానీ గాడిని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చాలామంది రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు ఫీజు రిఎంబర్స్మెంట్ పడిందా అంటారు నేను అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావో చెప్పడు అలాగే ఈరోజు ఆరోగ్యశ్రీ అటకెక్కే పరిస్థితి బకాయిలు చెల్లించలేదు సజీవ సాక్ష్యం ఇక్కడ టిక్కో ఇళ్ళు ఎనభై ఐదు శాతం నిర్మాణం పూర్తయినా ఐదు సంవత్సరాలలో మరి సుమారుగా ఐదారు లక్షల కోట్లు అప్పు చేసిన ఆ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిక్కో ఇళ్ళకి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లించలేకపోయింది ఇటువంటి ఈ అన్నిటినీ కూడా సరిదిద్దటానికి కొంత సమయం అవసరమవుతుంది సంయమనం ప్రజలు పాటించాలి ఏవైతే కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిందో వాటన్నిటినీ పూర్తి చేయటానికి కట్టుబడి ఉందని చెప్పేసి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తాను గుంతలు పడ్డ రోడ్లు సరి చేసుకుంటూ వస్తున్నాం ఐదు సంవత్సరాలు కాలువల్లో పూడికలు తీయలేదు వాటిని మరి ఈరోజు సరి చేసుకుంటూ కాలవల్లో రైతాంగానికి నీళ్ళు పోయే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనేందుకు ఏర్పాటు చేశాను మరి ఆ రోజు అనేక వాగ్దానాలు ఇటీవల కాలంలో వైసీపీ నాయకులు రెండు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు ఒకటి విద్యుత్ పెంపుకే నిరసనగా అంట నేను ఈ వేదిక మీద అడుగుతా ఉన్నాను మీ కరెంటు బిల్లులు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఉంది యూనిట్కి జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయేటప్పటికి ఎంత ఉంది తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఏకైక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి అంటుకో అడ్డగోలుగా విద్యుత్తుని కొనుగోలు చేశారు అడ్డగోలుగా విద్యుత్ సామాన్లకి డబ్బులు కట్టారు ఇవన్నిటి పెను భారం ఈ రాష్ట్ర ప్రజల మీద పడింది ఇంకొకటి రైతు సమస్యల మీద ఉద్యమం అంట ఐదు సంవత్సరాల కాలవల్లో చెట్లని ముళ్ళకంపల్ని పొదల్ని తొలగించలేదు ఐదు సంవత్సరాల్లో పక్కా ఇల్లు కట్టింది లేదు ఐదు సంవత్సరాల్లో సిమెంట్ రోడ్లు వేసింది లేదు ఇవన్నీ చేయకుండా ఈరోజు సిగ్గు లేకుండా రోడ్లెక్కి ధర్నాలు చేస్తామంటున్నారు మేము కూడా సిద్ధంగా ఉన్నాం సమాధానం చెప్పటానికి ప్రజల సమక్షంలోనే ఇంకొకసారి ఈ సిగ్గులేని వైసీపీ నాయకులు రోడ్డెక్కితే